ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. మరి దేవాది దేవుని కృప వలన మరి ఈ దినం కూడా నేను ఎంతో క్షేమంగా ఉండగలిగాను అంటే దేవుని కృప మాత్రమే. ఈ దినం తిరిగి పాస్టర్స్ మీటింగ్కి వెళ్ళడం జరిగిందండి. మరి దేవుడు వెళ్ళగలనో లేదో అనుకున్నాను. మరి బయట ప్రయాణాలకు వెళ్ళటం కూడా కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంది. అయినప్పటికీ దేవుని కృపలో తీసుకుని వెళ్ళి తీసుకుని వచ్చినారు. గత వారం అంతా కూడా చిన్న సాక్ష్యం అండి. గత వారం అంతా కూడా నేను చాలా అస్వస్థతకు గురై ఉన్నాను. మరి వామిటింగ్స్, మోషన్స్, ఫీవర్, హై ఫీవర్తో బాధపడ్డాను. అయినప్పటికీ నీ హాస్పిటల్ అనేది నాకు వద్దు ప్రభా, నేను హాస్పిటల్ అడ్మిట్ అవ్వను ప్రభా, ప్రాణం పోతుంది. ఒక తెల్లవారుజామునైతే మొన్న గురువారం నాడు ప్రాణం వెళ్ళిపోతుంది అనుకున్నాను. బాబుని పిలుద్దామన్నా నోరు రావట్లేదు. కానీ ప్రభా ఎందుకు ఇంత గడ్డు సమస్యలు నాకు ఎదురవుతున్నాయో, నన్ను పరీక్షిస్తుంది ప్రభా. నువ్వు నాయన సైతానికి అప్పచెప్పావు ప్రభా, సైతాన్ నన్ను ఎన్నో ఇబ్బందులు పాలు చేస్తుంది. అయినప్పటికీ దాని నుంచి తప్పించి రక్షించి దేవుడవు నువ్వు ఉన్నావని బలవంతాన్ని ఇంట్లోనే ఉండిపోయాను. కాబట్టి దేవుడు గొప్పగా నన్ను స్వస్థపరిచాడు. మరలా తిరిగి సేవలో పాల్గొంటూ ఆయన ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ దినమున మరి పౌలు గారి గురించి చెప్పుకుందాం. పౌలు గారు మారకముందు, తన జీవితం మార్చబడకముందు అతని పేరు సౌలుగా ఉండెను. ఇతను తార్సు పట్టణస్థుడు అనమాట. అయితే ఇతడు ఒక రోజు చాలా అసలు దేవుని బిడ్డల్ని సమాజ మందిరం చాలా ఊచకోత కోస్తుండేవాడు అనమాట. ఆ స్త్రీ పురుషులని లేదు, భయంకరమైనటువంటి చిత్రహింసలు పెట్టి చంపేసేవాడు. అటువంటి వాడు ఇంత మూర్ఖుడు, ఇంత బలిష్ఠుడు, ఇంత ఏమంటారు మనసు కఠినమైన మనసు కలిగినటువంటి వాడు. ఇలాంటి వాడు ఒక దినమున దమస్కు ప్రాంతానికి వెళ్ళాలని చూస్తున్నాడు. అక్కడున్న మరి దారి మార్గంలో మరి అనేక మందిని ఊసకోత కొయ్యాలని రెడీ అయిపోయి మరి సమాజ మందిరం దగ్గరికి వెళ్ళటానికి దమస్కు ప్రాంతానికి బయలుదేరాడు ఒకరోజు. అయితే ఇది లూకా రాసిన అపోస్తలుడైన పౌలు మరి 9వ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే మరి దమస్కు ప్రాంతానికి ఆయన బయలుదేరి వెళ్తూ ఉండగా ఏమైందంటే, ఎక్కడికి వెళ్ళాడు మధ్యలో ప్రభు యొక్క శిష్యులను చాలా హింసించాలని తలపెట్టుకున్నాడు. తలపెట్టుకుని ఏం చేస్తున్నాడంటే అది హత్య చేయుట, తర్వాత బెదిరించడం, మరి ఆయన శిష్యులను బెదిరించడం, హత్య చేయటం, ఇలా ఊసకోత కోయటం అనేది తన ప్రాణప్రదమైనటువంటి వృత్తిగా ఎంచుకున్నాడు ఇతను. అప్పుడు ఈ సౌలు ఏం చేస్తాడు, ఈ మార్గముందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొన్న ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులోని మరి సమాజముల వారికి పత్రికలు ఇయ్యమని ఎవరి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడంటే, పత్రికలు ఇవ్వండి, నాకు ఒక పర్మిషన్ ఇవ్వండి, ఎందుకంటే నేను వాళ్ళందరినీ చంపేస్తా, నాకు అదొక ప్రాణాధారం, అది నాకు చాలా ఇష్టమైన పని అని చెప్పేసి వెళ్ళి ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి పర్మిషన్ అడుగుతున్నాడు.
అదేవిధంగా ఆ విధంగా పర్మిషన్ అడిగి బయలుదేరి దమస్కుకు వెళ్తూ ఉండగా తన పరివారంతో వెళ్తున్నాడు. ఒక రౌడీ వాడికి రౌడీ షీటర్ ఉన్నాడంటే అతని వెనక కొంత గ్యాంగ్ ఉంటుంది. ఆ గ్యాంగ్తో వెళ్తూ వెళ్తూ ఉండగా ఏం చేశాడు, మార్గ మధ్యంలో దమస్కు దగ్గరకు వచ్చేసినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక పెద్ద వెలుగు అతని చుట్టూ ప్రకాశించింది. ఆ ప్రకాశతకు అప్పుడు అతడు నేల మీద పడిపోయాడు. ఆ ప్రకాశత చూడలేక నేల మీద పడిపోయినప్పుడు, సౌలా సౌలా నీవేలా నన్ను హింసిస్తున్నావు అని చెప్పేసి ఒక స్వరం అతనికి వినబడడం జరిగింది. అయితే అతనితో ఉన్నవారు కూడా ఈ స్వరాన్ని వింటూ ఉన్నారు. ప్రభువా నువ్వెవడివి అని అడుగుతున్నాడు సౌలు. చూడండి, ప్రభువా నువ్వెవడివి అని అడుగుతూ ఉన్నారు. నీవు హింసించుతున్న యేసును అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు లేచి పట్టణంలోకి వెళ్ళుము, అక్కడ నీవు మరి ఏమి చేయవలనో అది నీకు తెలుపబడదని చెప్పాను. అప్పుడు యేసయ్య స్వరం ఏమైంది, నువ్వు వెళ్ళు, ప్రక్కనున్న పట్టణానికి వెళ్ళు, ఆ పట్టణంలోకి వెళ్ళు, అక్కడికి వెళ్ళిన తర్వాత నీకేం చేయాలో అది అక్కడ తెలుపబడుతుంది, వెళ్ళమంటాడు. అప్పుడు అతనితో ప్రయాణం చేసిన మనుషులు కూడా ఆ స్వరం విన్నారు, మౌనంగా ఉండిపోయారు. అతను ఏమి వాళ్ళు ఆ స్వరం మరి మౌనంగా విన్నారే కానీ కన్నులు మరి అతన్ని మనుషులు ఎవరిని చూడలేకపోయారు. ఆ స్వరం ఎవరిది అన్నది ఎవరు కూడా కనపడలేదు, ఎవరికి కనపడలేదు, స్వరం మాత్రమే వినబడింది. అప్పుడు కళ్ళు ఏం చేశారంటే చూడలేక మౌనులైపోయారు. అప్పుడు సౌలు నేల మీద నుండి లేచి కన్నులు తెరిచినను కూడా ఏమీ చూడలేకపోతున్నాడు, ఏం చూడలేకపోతున్నాడు, కళ్ళకి ఏం కనపట్టలేదు. ఆ ప్రకాశమానమైన వెలుగుకి అతని కన్నులు మూయబడిపోయినాయి. హల్లెలూయా. ఆ బ్రైట్నెస్ మనం కూడా చూసినట్లయితే మనం ఏమైపోతాం, చూడలేము కొంతసేపటికి, అసలు ఏమీ కనపడవు మన కళ్ళకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు వారు అతను చెయ్యి పట్టుకుని అతనితో ఉన్నవాళ్ళు ఏం చేశారు, దమస్కులోనికి నడిపించారు. అప్పుడు అతడు 3 దినములు చూపు లేకుండా ఉన్నాడు, అన్నపానాలు లేకుండా ఉన్నాడు. దేవుడు చూడండి అతనికి చూపు లేకుండా చేసేసాడు. అతను చేసిన నికృష్ట పనులకు మరి మా హింస, అతను జరిగించిన హింసకు అతని కళ్ళను మరుగు చేసేసాడు, కళ్ళు కనపడకుండా చేశాడు. 3 దినాలు అన్నపానములు లేకుండా ఆ విధంగానే ఉండిపోయాడు. మనమేమో ఉపవాసాలు ప్రతిష్ఠించుకొని మనం ఉపవాసాలు చేస్తున్నాము. కఠినమైనటువంటి చెడ్డ కార్యక్రమాలు చేసేవాళ్ళు, చెడ్డ మాటలు మాట్లాడేవాళ్ళు, చెడ్డ బూతులు ఆడేవాళ్ళు, మరి ఇతరులను హింసించేవాళ్ళు, మౌనంగా హింసిస్తారు కొంతమంది తెలుసా, మరి ప్రత్యక్షంగా హింసిస్తారు, మౌనంగా హింసిస్తారు. అటువంటి వాళ్ళను కఠినంగా శిక్షించు ప్రభు అని అడుగుతా నేను. ఎందుకంటే వాళ్ళకి శిక్ష రావాలి, శిక్ష రాకపోతే తెలియదు. అప్పుడు ఈ సౌలు ఈ 3 దినాలు ఎప్పుడైతే కడుపులో అన్నం లేదు, అన్నం నీళ్లు లేవు, ఏమి లేవు, ఈ 3 దినాలు కూడా మరి కళ్ళు లేవు చూడడానికి, ఈ విధంగా బాధపడుతూ అడుగుతున్నాడు దేవుణ్ణి. మరి ప్రార్థన చేసుకున్నాడు, లోపల లోపల అడుగుతున్నాడు, అయ్యో నాకు కనిపించిన దేవుడు, నా స్వరం విన్న దేవుణ్ణి నేను చూడగలనా, ఎన్నెన్నికి ఆలోచిస్తాడో ఒకసారి ఆలోచిద్దాం. అప్పుడు దమస్కులో అననీయ అనే ఒక శిష్యుడు ఉన్నాడు. అతనికి కలలో కనపడతాడు.
దేవుని దర్శనం కలిగి దర్శనం ద్వారా ఒక మాట అంటాడు, అననీయ అని అతనిని పిలువగా అతడు ఏమంటున్నాడు, అతని దర్శనంలో ప్రభువారు అతన్ని అననీయ అని పిలిచినప్పుడు ప్రభువా నేనున్నాను అని, ప్రభువా నేనున్నాను అన్నప్పుడు ఏం చేశాడంటే, అందుకు ప్రభువు నీవు లేచి తిన్నని దనబడిన ఒక వీధిలోకి వెళ్ళు, అక్కడ యూదా అనువాని ఇంటిలో తార్సువాడైన సౌలు అనేవాడు ఉన్నాడు, అక్కడికి వెళ్ళు అని అంటున్నాడు. అతన్ని విచారించి నువ్వు వెళ్ళి, ఇదిగో అతను ప్రార్థన చేసుకుంటున్నాడు మనసులో, చూసారా, అతను ప్రార్థన చేసుకుంటున్నాడు, వెళ్ళు అని చెప్పేసి అన్నప్పుడు అతడు అననీయ అను ఒక మనుషుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందునట్లు తల మీద చేతులుంచి చూచుట చూచి ఉన్నాడని చెప్పాను. అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుషుడు యెరూషలేములో నీ యొక్క పరిశుద్ధులను ఎంతో కీడు చేశాడు, పరిశుద్ధులకు ఎంతో కీడు చేశాడు కనుక మరి నువ్వు అతన్ని గూర్చి అనేకుల ద్వారా నేను విన్నాను అని అంటాడు. అప్పుడు ఇక్కడ నీ నామమును బట్టి ప్రార్థన చేయు వారిని అందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వలన అధికారం పొంది వచ్చాడయ్యా మరి అని ప్రభుతో చెబుతూ ఉన్నాడు దర్శనంలో. ఎవరు? అననీయ. అప్పుడు అంటున్నాడు, మరి ఉత్తరం ఇచ్చి, అందుకు ప్రభు, నీవు వెళ్ళుము, అన్యుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. నువ్వు వెళ్ళు అన్నయ్య, నువ్వేమీ సంశయపడకు, నువ్వు వెళ్ళు, నేను ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక సాధనం ఇతను. కానీ ఇతను చేసిన పనులకు నా నామం ద్వారా నేను ఎన్ని కష్టాలు పెట్టాలో, ఎలా బాధ పెట్టాలో, అసలు బాధ అంటే ఏంటో, వేదన అంటే ఏంటో ఇవన్నీ తెలియజేస్తాను నేను. అతను నేను ఎన్నుకున్నాను కనుక నువ్వు అతను సాధనమై ఉన్నాడు నాకు. కాబట్టి ఇతడు నా నామం కొరకు శ్రమలు అనుభవింపవలను, ఎన్ని శ్రమలు అనుభవింపవలను నేను ఇతనికి చూపిస్తాను అని అతనితో చెప్పాడు అన్నయ్యతో. అప్పుడు అన్నయ్య వెళ్ళి ఆ ఇంట్లో ప్రవేశించి అతని మీద చేతులుంచి ప్రార్థించగా అతని కన్నుల నుండి పొరలు రాలిపోయినాయి, పొరలు రాలినాయి. అతడు చూపు నొందిన వాడై అప్పటికప్పుడే బాప్తిస్మం పొంది మారు మనసు పొందాడు. చూసారా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను మొన్న కూడా ఒక మాట చెప్పాను, ఏమనంటే ప్రభు సిలువలో ఉన్నప్పుడు ఏం చేశాడు? రెండవ దొంగ కుడి చేతి వైపున దొంగని, ప్రభువా నీ రాజ్యంలో నన్ను గుర్తు చేసుకొని అడిగినప్పుడు ఏం చేశాడు? నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని అప్పటికప్పుడు అతనికి ఇన్స్టెంట్గా రక్షణ ఇచ్చాడని చెప్పాను. మరి ఇంకొక మాట కూడా చెప్పాను, మీకు గుర్తుందో లేదో. ఎవరికి? పొట్టి జక్కయ్యకు ఏమన్నాడు? నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది, నువ్వు చెట్టు దిగిరా, నేడు నీ ఇంట రక్షణ వచ్చి ఉన్నది. ఇంటికే రక్షణ ఇచ్చాడు అప్పటికప్పుడే తక్షణమే. కానీ ఇక్కడ మాత్రం చూడండి, పౌలు గారికి సౌలుకు 3 దినాలు అతను ఉపవాసం ఉంచాడు. 3 దినములు కళ్ళు లేకుండా చేశాడు. ఆ బాధ, ఆ చీకటి, ఇదంతా వాటన్నిటిలో కూడా అతను పశ్చాత్తాపడ్డాడు. చేసిన తప్పులను బట్టి దేవుని తెలుసుకున్నాడు. ఆ స్వరం ద్వారా ప్రభువే నన్ను స్వయంగా పిలిచాడు, ఈయన నిజమైన దైవకుమారుడు అని నమ్మి విశ్వాసం ఉంచి అప్పటికప్పుడు బాప్తిసం తీసుకొని మారు మనసు పొంది దేవుని గూర్చి ప్రకటించడానికి సిద్ధపడి ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకని అంటాడు ఒక వాక్యం, మొన్న షార్ట్ దానిలో చెప్పలేకపోయాను కదా, ఏమనంటే నశించిన దాన్ని వెతకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను. దేవునికి స్తోత్రం. మరి మనిషి కుమారుడు దేని కొరకు వచ్చాడు? నశించిపోతున్న జనాంగం కోసం, తప్పుడు పనులు చేస్తున్న జనాంగం కోసం, వ్యభిచారం చేస్తున్న జనాంగం కోసం కానివ్వండి, చెడు క్రియల్లో చెడు మార్గాల్లో నడుస్తున్న వారి కొరకు మరి దేవుడు వచ్చాడు. అప్పుడు ఇతన్ని ఈ సౌలు అనబడేవాడు పరిశుద్ధుడైన పౌలుగా ఈరోజు మనము చెప్పుకుంటున్నాం. చూడండి, యుగ యుగాలుగా ఎన్నో ఏండ్ల ఏండ్ల తరబడి మనం ఇతని గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి తెలిసి తెలియక చేసే పనులకు, మరి తెలిసి చేసే పనులకు, తెలియక చేసే పనులకు కూడా మనము నిత్యము దేవుని దగ్గర, దేవా నేను పాపిని, ఈ దినమంతా ఎన్ని పాపాలు చేశానో నాకు తెలియదు, చూపు ద్వారా, మాట ద్వారా, క్రియ ద్వారా, నా కాలినడక ద్వారా, నా బాట ద్వారా, నా చేతి పనుల ద్వారా, నా తలంపుల ద్వారా, నా చూపుల ద్వారా, కాబట్టి వాటన్నిటి నుండి నన్ను క్షమించి రక్షించి కాచి కాపాడమని నిత్యము కూడా మనం దేవుని దగ్గర పాపక్షమాపణ అడగవలసిన వారమై ఉంటూ ఉన్నాం. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామము మనకెంతో గొప్ప నామం కలిగి ఉన్నాం గనక ఆ నామములో మనం నిత్యము ప్రార్థించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. దయచేసి అందరూ కూడా ఈ వాక్యాన్ని వినాలని మనవి చేస్తూ ఉన్నాను. విసుక్కోవద్దండి. హల్లెలూయా.